సార్, రైతు బంధు మాఫీ
ఇప్పుడు చెప్పే ఫస్ట్ నుంచి చెప్పు.
మోకాళ్ళ రామయ్య గ్రూపు మోకాళ్ళ బక్కాయిని మాఫీ అనేది ప్రకటించిండ్రు. ఆయన ఎవరు ప్రకటించమని ఆయన్ని రెండు లక్షలు ఇస్తాం మాఫీ చేస్తామని కూడా అనంత ఆయనే రెండు లక్షలు ఇస్తాం ఐదు లక్షలు ఇస్తాం అని రెండు లక్షలు మాఫీ చేస్తున్నాడు, చేయలేదు. ఒకరికి కూడా రాలేదు. నీ భర్తకున్నది, నీ భార్యకున్నది, ఆ బ్యాంకులో ఉంది, ఈ బ్యాంకులో ఉంది అన్నది. ఆ బ్యాంకులో ఈ బ్యాంకులో ఎవరు ఏమన్నారండి ఆయన అప్పు? ఒక బ్యాంకులో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా నియమాలు తెలుసు కదా. నియమాలు తెలిసే ఇంకో బ్యాంకులో అప్పు ఎందుకు ఇవ్వాలా? సొసైటీలో పోతే వాళ్ళు అంతే చెప్తారు, నీ కళ్ళు ఉన్నది, ఇల్లు ఉన్నది, నీ భార్యకున్నది, నీ కొడుకుకున్నది, నీ నీకున్నది అంటారు. ఆ కార్డులు వేరు ఉండాలంటారు. కార్డులు వాళ్ళు తెచ్చి అంటే మేము ఎక్కడ తెచ్చుకున్నాం? రైతులేక మేము పండించుకునే అయితే కార్డులు కూడా తెచ్చుకునే వాళ్ళమే. కార్డులు ఆ గవర్నమెంట్కి లేదు, ఈ గవర్నమెంట్కి లేదు. ఆయన ఇవ్వలేదు కార్డు పది సంవత్సరాలని ఈయన కూడా చెప్పిండు కదా. ఇవ ఇవ ఈయన ఆయన కాడు కార్డు ముందుగా ప్రకటించి వాటిని కార్డులు ఇవ్వాలి కదా. కార్డులు ఇవ్వకుండా ఇవ్వాలా, కార్డులు పరిమితి అది ఇది అని చెప్పిండు. ఆయన ప్రకటన చేసే రోజు ఏం చేసిండు, పది పాస్బుక్ ఉన్న రైతుకి నేను మాఫీ చేస్తానని చెప్పారు. అది స్పష్టంగా విన్నా నేను. నేను స్టడీ కాదు కానీ వార్తలు కంపల్సరీ అంటే నేను అన్ని చూసిన. మొన్న కూడా చెప్పిండుగా, ఇవాళ చెప్తాడు రెండు లక్షలు మాఫీ మూడో దమ్మిస్తానని వైరా వచ్చినాడు చెప్తాడు చెప్తాడు, తుస్సునైపోయింది. ఆయన సమ్మక్క మీద చెప్పిండు. ఆయన ఈ రామ మన జిల్లా వచ్చిన రోజు మన భద్రాచలి రాముల వారి మీద చెప్పిండు, సమ్మక్క సారక్క మీద ప్రమాణం చేసి చెప్పిండు, నేను ఖచ్చితంగా కాంగ్రెస్కి దగ్గరుండి ఓట్లు వేపించి చేసిన. ఇవాళ ముఖం చేయించుకొని తిరగలేని పోయే పరిస్థితి మాది. ఇవాళ ఏ పార్టీ అని చెప్పుకోవాలి మేము, ఏమని చెప్పుకోవాలా? నాకే చిగ్గు అవుతుంది. మేము కూడా ఊర్లలో తిరగలేకపోయినాం. అది కూడా వాళ్ళు కూడా గ్రహించాలి. నిజంగా నేను ఉన్నది చెప్తానా? వెంటనే మాఫీ చేయాలా? చేయకుండా ఇదో అదో సల్లగల్లి కబుర్లు చెప్పుకుంటా ఏది చేయకుండా నేను ఇది ఇస్తా అది ఇస్తా అని ఇప్పుడే ఏలిపోయింది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టమని పంచాయతీ ఏదో బాగా గెలుస్తాడు, వేస్తారు ఓట్లు. ఏం చేయగలుగుతాడు ఆయన? అయిపోయిందా ఇదా? మేము రాజశేఖర రెడ్డి లేక గవర్నమెంట్ ఉంటుందేమని భ్రమపడి మోసపోయినాం. వాస్తవంగా ఇది కరెక్ట్.